Hi friends, welcome to our channel. Friends, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో బంగారం మరియు వెండి ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా నుంచి మీకు ఒక రిక్వెస్ట్, మా వీడియోకి లైక్ చేయకపోతే లైక్ చేయండి. మీరు చేయలేక నాకు ఎంతో సపోర్ట్ ఎంకరేజింగ్గా ఉంటుంది. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన వచ్చే గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నాల్లో బంగారం మరియు వెండి ధర చూసినట్లయితే ఫ్రెండ్స్, ఈరోజు బంగారం కొనుగోలు చేయాలని చూస్తున్న ప్రతి ఒక్కరికి షాక్ న్యూస్. ఫ్రెండ్స్, బంగారం ధరల పెరుగుదల అయితే కొనసాగుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఐదు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి అరవై ఏడు వేల ఒక వంద రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై నాలుగు వందల రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారంపై ఐదు వందల యాభై రూపాయల పెరుగుదల నమోదు చేసి డెబ్బై మూడు వేల రెండు వందల రూపాయల దశలు అవుతూ ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారంపై నాలుగు వందల నలభై రూపాయల పెరుగుదల నమోదు చేసి యాభై ఎనిమిది వేల ఐదు వందల అరవై రూపాయల దశలు అవుతుంది. అలాగే ఒక కేజీ వెండిపై వంద రూపాయల పెరుగుదల నమోదు చేసి తొంభై రెండు వేల ఒక వంద రూపాయల దశలు అవుతుంది. ఫ్రెండ్స్.